వీధి వ్యాపారులకు ఉపాధిని మెరుగుపరచడమే కాకుండా రహదారులపై విక్రయాలకు శాశ్వత పరిష్కారం ఏళ్లుగా దరిచేరడం లేదు. దీంతో కరీంనగర్లో పలుచోట్ల వెండింగ్ జోన్లను నిర్మించి పంపిణీ చేయకుండా వదిలేయడంతో రహదారులపైనే వ్యాపారాలు కొనసాగుతున్నాయి. రహదారులు విస్తరించి కొత్త రోడ్లు నిర్మించినప్పటికీ చిరు వ్యాపారులు ఆక్రమించడంతో నడక దారులు కనిపించకుండా పోగా ట్రాఫిక్కు తీవ్ర అవాంతరాలు ఏర్పడుతున్నాయి.
కరీంనగర్ నగరాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో పాటు చిరు వ్యాపారులు రహదారులపై ఉండకుండా శాశ్వత దుకాణాల సముదాయాలను నిర్మించారు. కానీ ఏళ్లు గడుస్తున్నా వ్యాపారులకు వాటిని అప్పగించడంలో తాత్సారం జరుగుతోంది. లబ్ధిదారులను ఎంపిక చేయకపోవడంతో చిరు వ్యాపారుల్లో అనుమానాలు తలెత్తుతున్నాయి. నిజంగా వ్యాపారులకే ఇస్తారా, పైరవీలు చేసిన వారికి ఇస్తారా, లేక డబ్బులు ఆశిస్తున్నారా అనే అనుమానాలు వారిని వెంటాడుతున్నాయి. ఆ దుకాణాలు కేటాయించకపోవడంతో చిరు వ్యాపారులు ఫుట్పాతులు ఆక్రమించుకోవడంతో పాదాచారులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని ప్రాంతాల్లో లక్షలు ఖర్చు చేసి షెడ్లు నిర్మించినా వీధి వ్యాపారులు వాటిపై ఆసక్తి చూపడం లేదు. డిమాండ్ ఉన్న చోట దుకాణ సముదాయాలు పంపిణీ చేయకుండా డిమాండ్ లేని చోట్ల పంపిణీ చేస్తున్నారన్న అభిప్రాయం ఉంది. కేవలం నగరంలోని అంతర్గత రహదారులు కాకుండా ప్రధాన రహదారుల్లోనూ వ్యాపారాలు కొనసాగుతున్నాయి. దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తమవుతోంది.
నిత్యంగా ఈ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు, వెండర్స్ వాళ్ళు వాళ్ళ యొక్క వాహనాలను ఆటోలలోనే పెట్టుకొని ఫ్రూట్లు అమ్ముతున్నారు. అది చాలా మటుకు ప్రమాదం. ఎందుకంటే వాళ్ళతో పాటు కొనుగోలు చేసుకునే వాళ్ళు కూడా రోడ్లపైన వస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇల్లీగల్ ఎంక్రోచ్ చేసుకుని ఇట్లా రోడ్లపైన పెట్టేసి ఫ్రూట్ ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. అలాగే హాకర్స్ యాక్ట్ అనేది ఒకటి మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. వాళ్ళకు పర్టికులర్ ఒక ప్లేస్ చూపించారు, కానీ వాళ్ళు అక్కడ వెళ్లకుండా వాళ్ళు ఒక ప్రయత్నం యొక్క ప్రాక్టీస్, ఇల్లీగల్ ప్రాక్టీస్ రోడ్లపై చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇందులో భాగంగా మున్సిపల్ కమిషనర్ గారు మరియు పోలీస్ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఇలాంటి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ని తీపిచ్చేసి ప్రజలకు సేఫ్టీగా ఈ హైవేస్ మీద కూడా పెట్టడం అన్యాయం అండి. ఎందుకంటే లోకల్లో టౌన్లో పెట్టారంటే అది చిన్న చిన్న రోడ్స్, అక్కడ ట్రాఫిక్ లెస్ ఉంటుంది. కానీ ఇక్కడ హై స్పీడ్ వెహికల్స్ కూడా వెళ్తుంటాయి. అదుపు తప్పి ఏదైనా వాహనం వచ్చి ఇమీడియట్లీ ఏదైనా యాక్సిడెంట్ అవుతే మాత్రం మళ్ళీ యంత్రాంగమే ఆన్సర్ ఇవ్వాలి. దయచేసి యంత్రాంగం కూడా దీని మీద ఫోకస్ చేసి ఇమీడియట్లీ ఈ యొక్క ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ని క్లియర్ చేయాలని కోరుతున్నాను.
దుకాణాల నిర్మాణాలు పూర్తయినా వాటిని ఏ విధంగా అప్పగించాలనే విషయంలో సందిగ్ధత నెలకొంది. పాలకవర్గం స్పందించి నిజమైన లబ్ధిదారులకు షెడ్లను అప్పగించాలని ఆశావహులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు ట్రాఫిక్ పోలీసులు, నగరపాలక సిబ్బంది వెళ్లినప్పుడు నిబంధనలకు విరుద్ధంగా ఉంటే చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. పండగల సందర్భంలో ఇబ్బందులు తప్పడం లేదని అంగీకరిస్తున్నారు.
కరీంనగర్ పట్టణంలో రోడ్లపై ఉండే బండ్లు, ఎవరైతే రోడ్ల మీద బండ్లు పెడతారో వాళ్ళ మీద కంపల్సరీ బండ్ల మీద చలాన్స్ వేస్తాం. చలాన్స్ ఎక్కువ ఉన్న బండ్లు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని పార్కింగ్ ప్లేసెస్ మేము ఐడెంటిఫై చేసాం మార్కెట్ ఏరియాలో కానీ కొన్ని ప్లేస్లలో. దయచేసి ఆ ప్లేస్లలో, పార్కింగ్ ప్లేస్లలో మీ వెహికల్స్ పెట్టుకుంటే బాగుంటుంది. వేరే అంటే రోడ్డు మీద నడిచే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. రోడ్డు మీద పెడితే మాత్రం కంపల్సరీ చలాన్స్ అయితే విధించడం జరుగుతుంది. ఏవైతే ఈ ఫ్రూట్ షాప్స్ అవి ఉన్నాయో వాటి గురించి మున్సిపల్ వాళ్లకు అథారిటీ ఉంటుంది, వాళ్ళు ఫైన్స్ ఇంపోజ్ చేస్తారు. వాళ్ళతో పాటు మేము కంబైన్డ్ రైడ్స్కి వెళ్ళి అవి తీపిస్తున్నాము. అవి.
పాలకవర్గం చేస్తూ ఉన్నది. కానీ చిన్న చిన్న వీధి వ్యాపారులు పండుగల సందర్భంగా లేకపోతే అకేషనల్ సందర్భంగా కొన్ని పెడతా ఉంటారు. వాటిని మనం ఏం కాదనలేము. ఇప్పుడు మేము గతంలో పెనాల్టీ కూడా వేస్తూ ఉన్నాం. పోలీస్ శాఖ కూడా పూర్తిస్థాయిలో సహకరిస్తూ ఉన్నది, డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కూడా సహకరిస్తూ ఉన్నది. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా కార్యక్రమాలే తీసుకుంటా ఉన్నాం. ప్రజలను కూడా కోరుతా ఉన్నాను, మీ వ్యాపారాలు మీరు ఉన్నటువంటి ప్రెమిసెస్లో పెట్టుకోండి, ఫుట్పాత్లు ఆక్రమించకండి. బ్రహ్మాండమైన అందమైన ఫుట్పాత్ కట్టినాం, ఫుట్పాత్లు ఆక్రమించకండి, ఫుట్పాత్ వల్ల ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు అని చెప్పేసి మేము ఎడ్యుకేట్ చేస్తా ఉన్నాం. అయినా కొన్ని కొన్ని చోట్ల దృష్టికి వచ్చిన వెంటనే మేము స్పందిస్తా ఉన్నాం. మా టాస్క్ ఫోర్స్ టీం కావచ్చు, మా డిఆర్ఎఫ్ టీం కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో వెంటనే తొలగిస్తాం.
ట్రాఫిక్ పోలీసులతో పాటు నగరపాలక సంస్థ సమన్వయం చేసుకుని రహదారుల పక్కన వ్యాపారుల ఆక్రమణల్ని పూర్తిగా తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.